కొంత నిర్ధారణకు వచ్చిన తర్వాత రిమాండ్ రిపోర్ట్లో ఈ విషయాలన్నీ పేర్కొన్నాడు ఇదంతా జరిగింది నిజమే జానీ మాస్టర్ కూడా తన తప్పును అంగీకరించాడన్నట్టుగా రిమాండ్ రిపోర్ట్లో విషయాలు పేర్కొన్నారు అసలు ఈ రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు ఏం చెప్పారు ఒకసారి కొన్ని కీలకమైనటువంటి పాయింట్స్ ఇక్కడ మీకు వినిపిస్తాను హీ కంటిన్యూడ్ హెరాసింగ్ హర్ డ్యూరింగ్ సబ్సిక్వెంట్ షూట్స్ ఆఫ్ అండ్ సెక్స్ ఫేవర్స్ ఇన్ షూటింగ్ వ్యానిటీ వ్యాన్ సో తరచుగా తరచుగా ఇక్కడ మనకు కనిపిస్తుంది షూటింగ్ వ్యానిటీ వ్యాన్ లోకి తీసుకెళ్లి అత్యాచారానికి పాల్పడ్డాడు షూటింగ్ చేస్తున్న సందర్భాల్లో అత్యాచారానికి పాల్పడ్డాడని చెప్పి ఎఫ్ఐఆర్ లో కంప్లైంట్ ఇచ్చేటప్పుడే బాధితురాలు చెప్పింది ఇప్పుడు అదే విషయాల్ని నిర్ధారించుకొని పోలీసులు కూడా ఇక్కడ ఇందులో ప్రకటించిన పరిస్థితుంది వేరే హీ ఫిజికల్ అండ్ వెర్బల్ అబ్యూస్ తిట్టడం కొట్టడం అత్యాచారానికి పాల్పడటం కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్నట్టుగా ఇందులో చెప్తా ఉన్నారు జాని మస్టర్ అసాల్టెడ్ హర్ బై గ్రాబింగ్ హర్ హెయిర్ అండ్ స్మాషింగ్ హర్ హెడ్ మిర్రర్ ఏ వ్యానిటీ వ్యాన్ మనకి ఆ కంప్లైంట్ కాపీలో కూడా వ్యానిటీ వ్యాన్లో తన కోరిక తీర్చడానికి అంగీకరించలేదని చెప్పి జుట్టు పట్టుకొని ఆ వ్యాన్లో ఉన్న అద్దానికి ఇట్లా జుట్టు పట్టుకున్న తల అద్దానికి బాధేయడని చెప్పి కూడా ఆ కంప్లైంట్లో పేర్కొన్న విషయాన్ని రిమాండ్ రిపోర్ట్లో కూడా పోలీసులు ఇక్కడ వెల్లడించిన పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి దీన్ని కూడా జాని మాస్టర్ అంగీకరించాడన్నట్టుగా మనం భావించాల్సినటువంటి పరిస్థితి ఉంది జాని మాస్టర్స్ వైఫ్ అలీడ్లీ స్లాప్డ్ హర్ మల్టిపుల్ టైమ్స్ రెండు సార్లు చెంపదెబ్బలు కొట్టింది ఆయేష జానీ మాస్టర్ భార్య బాధితురాలని చెప్పి అక్కడ ఎఫ్ఐఆర్లో ఉంది సేమ్ అదే విషయాన్ని నిర్ధారించుకున్న తర్వాత పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో పెట్టినట్టుగా ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి సో క్లియర్గా ఏదైతే ఆ కాపీలో ఉన్న విషయాలే మళ్ళీ రిమాండ్ రిపోర్ట్లో చాలా స్పష్టంగా పోలీసులు వెల్లడించిన పరిస్థితుంది ఇక్కడ మనం చూస్తున్నాము పదిహేను పన్నెండు రెండు వేల పంతొమ్మిది అంటే రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పదిహేనున வென் டு ஹராபாத் ஃபார் ஷூட்டிங் அலுவலக மூவி மீன் டைம் ஷி ஸ்போக் டு ஜானி மாஸ்டர் டைம் அந்த டே ஷி டி நாட் அட்டெண்ட் ஃபார் என மாஸ்டர் மேனேஜர் ஷி டிமெம்பர் த மேஜர் நேம் ஹி இன்ஃபார்ம் த வித்திம் டு பி ரெடி டு மும்பை ஆன் டென்த் ஜனவரி ரெண்டு வேலை இரவு టూ uh, along ట్వంటీ అలాంగ్ విత్ జానీ మాస్టర్ అండ్ male టూ మేల్ అసిస్టెంట్స్ ఆన్ టెన్త్ జనవరి టూ along ట్వంటీ ది విక్టిమ్ and విత్ uh, two male assistants, Rahul and మేల్ went to అండ్ మోయిన్ to Mumbai on ముంబై day డే జానీ మాస్టర్ హ్యాండెడ్ ఓవర్ హీజ్ ఆధార్ కార్డ్ అండ్ సమ్ డాక్యుమెంట్స్ టూ అంటే క్లియర్గా ఇక్కడ మనకేం కనిపిస్తుంది పదో తారీఖున జనవరి పది రెండు వేల ఇరవై ఆ రోజున ముంబైకి వెళ్ళారంట తన టీంలో జాయిన్ చేసుకున్నాడు జాయిన్ చేసుకున్న తర్వాత ముంబై వెళ్ళాలి మనం ఒక షూట్కి అని చెప్పి పిలిచారు ఆ ముంబై పిలిచేటప్పుడు హోటల్లో దిగినప్పుడు ఆధార్ కార్డు ఇంకా డాక్యుమెంట్స్ అడిగారంట ఆ డాక్యుమెంట్స్ కూడా ఇచ్చింది సో జానీ మాస్టరు ఇంకా ఇద్దరు మేల్ అసిస్టెంట్లు ఈమెయిల్ అందరూ కలిసి ముంబై వెళ్ళారు హోటల్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆధార్ కార్డు డాక్యుమెంట్స్ తీసుకున్నాడు జానీ మాస్టర్ అంత ద సేమ్ డేట్ నైట్ అరౌండ్ లెవెన్ టు ట్వెల్వ్ ఓ క్లాక్ పదకొండు నుంచి పన్నెండు గంటల మధ్య ఫోన్ చేశాడు జానీ మాస్టర్ టు కమ్ హిజ్ రూమ్ ఎలాంగ్ విత్ హిజ్ ఆధార్ ఆధార్ కార్డ్ అండ్ డాక్యుమెంట్స్ ఆ డాక్యుమెంట్స్ ఏవైతే తీసుకున్నామో అవి తీసుకోవడానికి అవి ఇక్కడ జానీ మాస్టర్ టు కమ్ హిజ్ రూమ్ ఆన్ ద సేమ్ డే ఎట్ నైట్ అరౌండ్ క్లాక్ ఏ ఫోన్ కాల్ ఫ్రమ్ జానీ మాస్టర్ టు కమ్ హిజ్ రూమ్ ఎలాంగ్ విత్ హిజ్ ఆధార్ కార్డ్ అండ్ డాక్యుమెంట్స్ సో ఆధార్ కార్డ్ కి సంబంధించిన డాక్యుమెంట్లు అవన్నీ కూడా తీసుకున్నాడు కదా వాటిని మళ్ళీ తిరిగి ఇచ్చే ఉద్దేశంతో హోటల్ తన రూమ్ కి రమ్మని చెప్పాడు ఇక్కడ మనకు కనిపిస్తోంది బట్ హీ ఫోర్సిబ్లీ కమిటెడ్ సెక్సువల్ అసాల్ట్ అండ్ రేపు హర్ వితౌట్ హీరింగ్ హర్ హ్యూజ్ అండ్ క్రైస్ అంటే బలవంతం చేశాడు ఆ సాకుతో పిలిపించుకుని బలవంతం చేసినట్టుగా పోలీసులు ఈ రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నాడు తను వద్దని చెప్పిన వారించిన వ్యతిరేకించిన ఏమాత్రం వినకుండా చాలా బలవంతంగా రేప్ చేశాడని చెప్పి ఆ ముంబై హోటల్లో పోలీసులు ఇక్కడ రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు దెన్ హీ థ్రెటన్ టు విక్టిమ్ యాజ్ ఇఫ్ యూ రివీల్ ద ఇన్సిడెంట్ టు ఎనీవన్ వన్ యూ విల్ లూజ్ ద అసిస్టెంట్ పోస్ట్ అండ్ యూ విల్ నాట్ గెట్ ఆపర్చునిటీస్ ఇన్ ద ఫిల్మ్ ఇండస్ట్రీ ఈ విషయం కానీ బయటకు చెప్తే నువ్వు నా అసిస్టెంట్ పోస్ట్ను కోల్పోవటమే కాకుండా ఇండస్ట్రీలో నీకు ఎలాంటి అవకాశాలు రాకుండా ఇంకా ఇండస్ట్రీలో నువ్వు లేకుండా చేస్తానని చెప్పి బెదిరించినట్టుగా పోలీసులు ఈ రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు సో క్లియర్గా అర్థమవుతుందంటే ఇంటికి వెళ్ళటం భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఇంటికి వెళ్ళటం ఇంటి దగ్గర ఒక స్కూటీ ఉంది దాన్ని ధ్వంసం చేయటం ఆ తర్వాత బలవంతంగా లోపలికి వెళ్ళి చెంపదెబ్బలు కొట్టి నువ్వు మతం మార్చుకో నువ్వు పేరు మార్చుకో జాని మాస్టర్ని పెళ్లి చేసుకో అని చెప్పి ఈ భార్యాభర్తలు ఇద్దరు కూడా చాలా దారుణంగా హింసించారని చెప్పి ఎఫ్ఐఆర్ కాపీలో పేర్కొన్న విషయాల్ని ఇక్కడ కూడా రిమైండ్ రిపోర్ట్లో చాలా స్పష్టంగా పేర్కొంది తను ఇక అక్కడ జాని మాస్టర్ నుంచి దూరంగా వెళ్ళిపోయి ఇండివిజువల్గా తన షోస్ ప్లాన్ చేసుకున్నా కానీ ఇండస్ట్రీలో కొన్ని అవకాశాలు దక్కించుకొని ముందుకు పోతున్నా కానీ వాళ్ళతో మళ్ళీ ఆ కంపెనీ వాళ్ళతో మాట్లాడుకునే అవకాశాలు రాకుండా జాని మాస్టర్ చేశాడని చెప్పి కూడా ఈ రిమాండ్ రిపోర్ట్ లో పేర్కొన్న పరిస్థితి కనిపిస్తుంది కానీ ఇప్పటికీ జాని మాస్టర్ భార్య ఆయేష చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నారు ఆ అమ్మాయే దురుద్దేశంతో ఇదంతా కుట్ర కుట్రకోవడం కనిపిస్తోంది ఒక హీరో మధ్యలో ఉన్నాడు ఒక డైరెక్టర్ మధ్యలో ఉండి ఇదంతా నడిపిస్తున్నాడని చెప్పి ఆయన ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది ఒకవైపు వైపు ఏషా నిజంగా జానీ మాస్టర్ ఈ విధంగా చేసి ఉంటే నేను ఇన్ని రోజులు ఎలా కాపురం చేస్తాను నేను ఇన్ని రోజులు ఏ విధంగా ఉంటాను ఇది కేవలం జానీ మాస్టర్ మీద కుట్ర చేసి మరి ఆయన ఇరికించాలనే ఉద్దేశంతో కొంతమంది పెద్దలు కలిసి చేస్తున్నటువంటి నాటకంగా ఆయేష చెప్తా ఉన్నారు సో ఇన్ని రోజులు కలిసి ట్రావెల్ చేసినప్పుడు ఇంత బాధలు భరించి ఇంత అత్యాచారానికి కంటిన్యూస్గా గురవుతున్న ఎందుకు బయటకు రాకుండా ఇప్పుడు మాత్రమే బయటకు వచ్చింది అని చెప్పి ఆయుష్ చెప్తుంది దాంతో పాటు కొన్ని రోజుల క్రితమే యథారాజా తథాప్రజ అని చెప్పి తను హీరోయిన్ గా ఇక్కడ అవకాశం కల్పించుతూ కూడా జాని మాస్టర్ అని చెప్తున్నారు హీరోయిన్ గా అవకాశం రావడానికి కారణం జాని మార్స్టర్ అని చెప్తున్నాడు ఇక్కడ హైదరాబాద్ లో ఈ ఇండస్ట్రీకి సంబంధించిన ఆ కార్డు రాకపోతే ముంబై నుంచి కార్డు ఇప్పించాడు జానీ మాస్టర్ అని చెప్పి ఆ కార్డు ఇప్పించింది కూడా ఆయనే అని చెప్పి ఆయేష చెప్తా ఉంది కానీ ఇంత ఫేవర్ చేసినా ఇప్పుడు ఎందుకు ఇంత దారుణంగా అమ్మాయి మారిపోయింది ఇంత దారుణమైనటువంటి కేసు ఎందుకు పెట్టింది ఈ విషయాల మీద లోతుగా చర్చ జరగాలి ఆయేషా ఒకటే డిమాండ్ వినిపిస్తూ ఉన్నారు దీని ఉన్న పెద్దల్ని బయటకు రావాల్సిన అవసరం కనిపిస్తుంది వాళ్ళ జాని మాస్టర్ బలి చేసింది అమ్మాయి ఆ తర్వాత ఎవరైతే పెద్దలు ప్రోద్బలంతో కేసు పెట్టిందో వాళ్ళ మీద కూడా ఈమె టార్గెట్ చేసే అవకాశం ఉంటుందని చెప్పి చెప్తూ ఉన్నారు కానీ పోలీసులు చేస్తున్నటువంటి ఇన్వెస్టిగేషన్ ఒకలాగా ఉంది భార్య ఆయన చెప్తుంది మరొకలాగా ఉంది ఇండస్ట్రీ పెద్దలు కూడా ఒక్కొక్కరుగా రియాక్ట్ అవుతూ ఉన్నారు ఈ అమ్మాయి ఇవాళ ఈ జానీ మాస్టర్ మీద కేసు పెట్టినట్టే మరి రేపు ఇంకొక అమ్మాయి ఇంకొకళ్ళ మీద కేసు పెట్టదని గ్యారెంటీ ఏంటి ఏదన్నా ఇబ్బంది కలిగితే వెంటనే రియాక్ట్ అయ్యి వెంటనే ఇండస్ట్రీకి కంప్లైంట్ ఇచ్చి చాలా ప్యానల్స్ ఉన్నాయి లైంగిక వేధింపుల పరిష్కార ప్యానల్ అని ఆల్రెడీ ఉంది గత కొన్నాళ్ళుగా అది యాక్టివ్గా ఉంది దానికి కంప్లైంట్ ఇచ్చి వెంటనే గంటల వ్యవధిలోనూ రోజుల వ్యవధిలోనూ పరిష్కారం చూపించే పరిస్థితి ఉంది కానీ అక్క అప్పుడు ఎలాంటి కంప్లైంట్ చేయకుండా ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చి అంటే దీని వెనకాల ఉంది ఎవరున్నారు రాజకీయ పరమైన కోణాలు ఉన్నాయా ఇండస్ట్రీని తక్కువ చేయాలన్నటువంటి కుట్ర ఉందా ఇవన్నీ కూడా ఇండస్ట్రీ కొంతమంది పెద్దలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది ఏదేమైనప్పటికీ రెండు వర్షన్స్ కొంచెం డిఫరెంట్గా కనిపిస్తున్నాయి జానీ మాస్టర్ తప్పును అంగీకరించాడని ఒకవైపు చెప్తా ఉన్నారు పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో కూడా ఆ విషయాలే ప్రకటించారు మరోవైపు భార్య మాత్రం ఒక కుట్ర కోణం తెర మీదకి తీసుకొస్తూ ఉన్నారు ఆమె ఎదిగినంత కాలం జానీ మాస్టరు ఆయనకి చాలా బాగా కనిపించాడు ఇప్పుడు తను ఇండివిడ్యువల్గా వెళ్ళిపోయి తను షోస్ ప్లాన్ చేసుకుంటుంది కంపెనీలతో డైరెక్ట్గా మాట్లాడుకొని తన కెరీర్ని బిల్డ్ చేసుకుంటూ జానీ మాస్టర్ లేకపోతే నా కెరీర్ ఇంకా ఉజ్వలంగా ఉంటుందని భావించి ఒక దురుద్దేశంతో జానీ మాస్టర్ని ఇరికించారు దీనికి కొంతమంది పెద్దలు సాయం చేశారని చెప్పి చెప్తున్న దాంట్లో ఎంతవరకు వాస్తవం ఉందని కూడా రియల్గా ఇన్వెస్టిగేషన్లోనే తెలిసే అవకాశం కనిపిస్తుంది సో ఈ రిమైండ్ రిపోర్ట్ని చూస్తే వంద శాతం జానీ మాస్టర్ తప్పు చేసినట్టుగా కనిపిస్తూ ఉంది మరి ఇంకా ఇంకా లోతుల్లోకి వెళ్ళాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ రిమాండ్ రిపోర్ట్లో మళ్ళీ ఏమైనా చేంజెస్ ఉంటాయన్నది కూడా చూడాల్సిన అవసరం కనిపిస్తుంది ఇప్పటికైతే జానీ మాస్టర్ తప్పు చేశాడు నాలుగైదు సంవత్సరాలుగా ఆమెను ఇబ్బంది పెడుతున్నాడు అది కంటిన్యూస్గా ఉంది అది తట్టుకోలేక బయటకు వచ్చినట్టుగా రిమైండ్ రిపోర్ట్లో చెప్తా ఉన్నారు మరి ఇంకా వేరే కోణాలకు సంబంధించిన ఆధారాలు కూడా ఎంతవరకు బయటకు వస్తాయి జానీ మాస్టర్ వైపు ఎంతమంది నిలబడతారు జానీ మాస్టర్ తప్పు ఏమీ లేదు ఆ అమ్మాయిదే తప్పు అని అంతమంది ఏమైనా తెలుస్తుందా లేదన్నది కూడా కాలమే సమాధానం చెప్పాలి ఇప్పటికైతే ఇది అప్డేట్